Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయం ఎమ్మెల్యే టీఆర్ఆర్. పూడూరు మండల పరిధిలోని రైతు వేదికలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే టీఆర్ఆర్. మండలంలోని పలు గ్రామాలకు చెందిన 24 మంది లబ్ధిదారులకు 24,02,784 విలువ గల కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను స్థానిక నాయకులు, అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే టీఆర్ఆర్ మాట్లాడుతూ Congress ప్రజాప్రభుత్వం ప్రజల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా పలు ప్రజా ప్రయోజనాల పథకాలను అమలు చేస్తోందని తెలిపారు. అలాగే పత్తి కొనుగోలు సీసీఐ ద్వారా కొనుగోలు చేయడానికి కొన్ని కాటన్ మిల్లులను ప్రారంభించారు. Parigi MLA T Rammohan Reddy.
దీన్ని కొడితే ఇంటికి పంపుతాం. ఇక్కడ కొడతావా?
పట్టి కొట్టాలి.
ఏమంటారు?
ఆడోటి
వైస్ చైర్మన్ సాబ్,
ఫోటో తీయరా, వీడియో తీసా, ఫోటో తీసా. సినిమాటిక్ ఎందుకు తీసుకుంటారా?
కొట్టు కొట్టు, నీవు కొట్టు, నీవు కొట్టు, నీవు కొట్టు, నీవు కొట్టు. సరేనా బాబు? చిన్న వీడియో తీసుకో. కాంటా ఇనాగ్రేషన్ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ముఖ్యంగా ప్రజలకు, రైతులకు తెలియజేసేది ఏంటంటే, కొత్త పద్ధతి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకు ఏ విధంగా అయితే ధరణి రద్దు చేసి భూభారతి తీసుకొచ్చి గ్రామ పరిపాలన అధికారులను అపాయింట్ చేసి, అదేవిధంగా భూములకు సంబంధించిన సర్వే మ్యాప్స్తో సహా రిజిస్ట్రేషన్ చేసే కొత్త ప్రక్రియ ప్రారంభించి, ఇప్పుడు పత్తి కొనుగోళ్లలో కూడా వ్యవసాయ శాఖ అధికారులను, జిల్లా అధికారి రాజరత్నం గారు ఇక్కడ ఉన్నారు, వాళ్ళ యొక్క అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నారు, సిసిఐ నుంచి కూడా అధికారులు ఉన్నారు, మార్కెట్ నుంచి కూడా అధికారులు ఉన్నారు, మన మార్కెట్ కమిటీ చైర్మన్ పరశురామ్ రెడ్డి గారు ఉన్నారు. ఇంకా ఈ కార్యక్రమం లోపల చాలామంది స్థానికంగా పెద్దలందరూ కూడా ఉన్నారు. అయితే పారదర్శకంగా ప్రభుత్వం ఈ యొక్క పత్తికి సంబంధించింది
8,110.
8,110 రూపాయలు
8,110 రూపాయలు ఒక క్వింటల్కు ప్రభుత్వం స్లాట్ ద్వారా బుక్ చేయాలి.
క్వింటాల్కు.
ఇది డైరెక్ట్గా తీసుకొచ్చే సిస్టమ్ లేదు. ఎందుకంటే వెనకడికి మనకి ఎట్లుంటుందంటే, ఇంతకుముందు నేను వస్తుంటే చెప్తున్నాడు, కపాస్ కిసాన్ యాప్ అని ఒక యాప్ను స్టార్ట్ చేసిర్రు.
కపాస్ కిసాన్
ఆ యాప్ లోపల రైతులు వాళ్ళ యొక్క వివరాలు నమోదు చేసుకుంటే వాళ్ళకు డే టు టైం కూడా చెప్తారనమాట. ఆ డే టు టైంకు మనము మన బండి తీసుకొచ్చి ఇక్కడ వే బ్రిడ్జ్ దగ్గర లోడ్ చేసుకుంటే దానికి సంబంధించిన రసీదులు ఇచ్చి ఒక వారం రోజుల లోపలనే మీకు అందరి ఖాతా లోపల 3 రోజుల నుంచి స్టార్ట్ అయ్యి ఒక 7 రోజుల లోపల పడతాయని చెప్పి నాకు వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రోత్సాహాలను మనం వాడుకోవాలి. వెనకటికి ఏం చేస్తున్నారంటే మధ్య దళారులను పోయి వాళ్ళు దానిలో నీళ్లు కలిపి మా యొక్క బుచ్చిరెడ్డి సాబ్ వచ్చేసి దాన్ని ఆపేసి అది ఇట్లనే గంటలు గంటలు ఈయనే ఉండి మా ట్రాన్స్పోర్ట్ ఆపరేటర్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళేమో మా బండ్ల గిరాకులన్నీ పోయాయని చెప్పి వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. ఇవన్నీ ఇబ్బందులు ఉంటుండే. కాబట్టి Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఇబ్బంది జరగొద్దని ఈ స్లాట్ బుకింగ్ సిస్టమ్ అని తీసుకొచ్చినాం. ఇది ఈ సంవత్సరం నుంచే స్టార్ట్ అయింది. కాబట్టి మీరు వ్యవసాయ శాఖ అధికారులకు కూడా మన రాజరత్నం గారు చెప్పారు, మీకు ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఈ స్లాట్ బుకింగ్ లోపల టెక్నికల్గా కొంతమందికి చదువు రాదు కాబట్టి మన వ్యవసాయ శాఖకు సంబంధించిన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్సు మన రైతు వేదికల దగ్గర ప్రతి గ్రామంలో కూడా ఉన్నారు. వాళ్ళు అన్ని విధాలా సహకరించి మీ యొక్క స్లాట్ కూడా వాళ్ళే బుక్ చేస్తారు. ఎవరైతే వాళ్ళు చదువుకున్న రైతులు ఉంటారో వాళ్ళు వాళ్ళ ఫోన్ ద్వారా కిసాన్ కపాస్ కిసాన్ యాప్ ద్వారా 7 రోజుల ముందే మనం 7 రోజుల తర్వాత మనకు లోడ్ తీసుకెళ్లాలంటే జిన్నింగ్ ఫ్యాక్టరీకి 7 రోజుల ముందే మనము బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. మన ఇష్టం, మనం ఏ మిల్లుకైనా తీసుకెళ్ళచ్చు, దాని మీద ప్రెషర్ లేదు, ఫలానా మిల్లుకే తీసుకెళ్ళాలని కూడా ప్రెషర్ లేదు. కాబట్టి మనకు నచ్చిన ఏదైతే జిన్నింగ్ ఫ్యాక్టరీ ఉంటుందో అక్కడికి మనం తీసుకెళ్ళి అక్కడ ఇచ్చుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు రైతులందరూ కూడా మంచిగా ధర, గిట్టుబాటు ధర మీకు రావాలని ఈరోజు Congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు మన అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఈ విధంగా ఎప్పటికీ ప్రజల్లో ఉండి ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియజేసే విధంగా ఈ యొక్క కొనుగోలు కేంద్రాలను కూడా సీసీఐ అధికారులతో కూడా నేను మాట్లాడిన, మిశ్రా గారితో మహబూబ్నగర్ దాంతో కూడా మాట్లాడి వాళ్ళ అధికారులను కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి ఎక్కడికక్కడ ఇబ్బంది లేకుండా చూస్తామని తను స్పష్టమైన హామీ కూడా ఇవ్వడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ ఈ యొక్క స్లాట్ బుకింగ్ పరిస్థితిని ఇక్కడ ఉన్నటువంటి రైతులు ప్రజల్లో కూడా ప్రచారం చేయాల్సిందిగా కోరుతూ మీ రామ్మోహన్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే. మన రాజరత్నం గారు మన సీసీ అధికారులు ఉన్నారు కదా, వాళ్ళని కూడా రమ్మని.
784 రూపాయలు చెక్ల రూపంలో వచ్చాయి. ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు గౌరవ శాసనసభ్యులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇంకా చాలామందికి కొత్త కూడా మన తహసీల్దార్ గారు విజయ్ కుమార్ గారు చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, మీకు కూడా పరిచయం చేస్తున్నారు. చాలామంది మా నాయకులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరూ కూడా పరిచయం చేస్తూ మన పాండు అయితే పాత మన ఎండిఓ గారు, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారు.
ఆత్మ కమిటీ అంటే తెలుసు కదా, బీసీ మహిళలు ఎవరైనా ఏ క్యాస్ట్ అయినా పర్లేదు, వాళ్ళకి ఎంత శాతం డిస్కౌంట్ మీరు ఇస్తారు? 40% మనకు వాళ్ళు మనకు దానికి కన్సెషన్ ఇచ్చి దానికి వాళ్ళు బ్యాలెన్స్ అమౌంట్ కడితే వాళ్ళు మనకు పరికరాలు అన్నీ కూడా ఇస్తారు. పరిగిల ఆఫీస్ కూడా ఉన్నది. దానికి సంబంధించిన ఎవరైనా రైతులు ఎవరైతే ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఉంటారో దరఖాస్తు చేసుకుంటే ఇస్తారు. తను చెప్తాడు ఏ పరికరాలు వస్తాయి అవన్నీ కూడా వ్యవసాయదారులకు. ముఖ్యంగా పవర్ రోటోవేటర్స్ ఉంటాయి, మీకు అందరు కూడా తెలుసు. అలాంటి ఎక్విప్మెంట్స్ చాలా ఉన్నాయి, పవర్ స్ప్రేయర్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్విప్మెంట్స్ లిస్ట్ ఉంది పెద్దది. మనకు ప్రతి సంవత్సరం ఒక 3 కోట్ల రూపాయల బడ్జెట్ కట్టుకుంటున్నారు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అని చెప్పి బ్యాంకర్స్ చెప్పడం జరిగింది. నేను కూడా మొన్న రోహిణి అని చీఫ్ మేనేజర్ పిలిచి మాట్లాడినా పరిగిలో, చాలా ఆమె ముందుకు వచ్చింది ఇస్తా అని చెప్పి. కాబట్టి నేను మీకు పరిచయం కూడా చేసిన రోహిణిని. అట్లా మీరు కూడా బ్యాంకర్స్ దగ్గర పోయి ఎవరికైతే ఇల్లు ఇంకా డబ్బు కావాలి పైన వేసుకుంటామంటే కూడా మన పైసలు పడ్డాక, ఈ 5 లక్షలు పడ్డాక ఇది లోన్ ఫైనల్ చేస్తామంటే పైన కూడా వేయించేస్తామంటే జీవితాంతం ఎవరైతే సర్పంచ్లు కావాలి, ఎంపీటీసీలు కావాలనుకుంటున్నారో వాళ్ళందరినీ జీవితాంతం వాళ్ళు ఓటేస్తారు. ఇక జిందగీ తమం వేస్తారు వాళ్ళకి. ఎందుకంటే కింద రేషన్ అక్కడనే చేపియాలని నా యొక్క ఆలోచన విధానం. కాబట్టి మీరు వెంటనే దానికి సంబంధించింది అవి ప్రొసీడింగ్స్ అన్ని కూడా తహసీల్దార్ గారికి చెప్తున్నాను. వాళ్ళు మా అధ్యక్షుడు వచ్చి కలుస్తాడు మీకు. అవన్నీ కూడా ప్రొసీడింగ్స్ తయారు చేస్తారంటే ఒకరోజు ప్రోగ్రాం పెట్టి ఇక్కడనే మన వాళ్ళకు ప్రొసీడింగ్స్ అన్ని కూడా ఇచ్చేసి వాళ్ళకు ఇల్లు కట్టించేస్తే అది మెయిన్ రోడ్ పైన లెఫ్ట్కు రైట్కు ఉన్నాయి కాబట్టి చాలా విలువైనటువంటి ఈ యొక్క ఇల్లు ఇవి కాబట్టి జీవితాంతం వాళ్ళు కూడా గుర్తుపెట్టుకుంటారన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా గతంలో కూడా మనం ఆల్రెడీ మన్నెగూడ దగ్గర కూడా వైఎస్ఆర్ నగర్ కట్టించినాం. మనం పటేల్ సాబు తెలుసు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చిరస్థాయిగా మన కూడా గడ్డ మీద ఉంటట్టుగా వైఎస్ఆర్ నగర్ అని కూడా గతం లోపల మనం కట్టించినాం ఇక్కడ. అదేవిధంగా మన వెనకపల్లి కూడా బాపూజీ నగర్ అని చెప్పి కూడా పెట్టినాం. కానీ అక్కడ ఏంటంటే మనకు మోడల్ స్కూల్ రావడం మూలంగా దాన్ని మోడల్ స్కూల్కి ఇచ్చేసినాం. కాబట్టి అది కూడా ఒక మంచి ఇన్స్టిట్యూషన్ అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. ఈ విధంగా మన మండలం లోపల చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా కొడుతున్నారు చాలా పేదవాళ్ళు అంటున్నారు ఏంటంటే జాజాకి చేస్తున్నాం అంటారు. ఎప్పుడైనా సన్న బియ్యం వండితే అంటే పండుగ ఉన్నప్పుడు దేవునికి పెడతాం కదా పరమాన్నం దేవునికి, అది పెట్టి తింటుంటారు అనమాట.
జాజబువ్వ జాజబువ్వ.
లే జాజా బువ్వ అంటారు, అది భాస్కర్కు బాగా తెలుస్తుంది. అట్లాంటి పరిస్థితి ఉండే. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ప్రతి పేదవాడు కూడా సంతోషంగా ఈరోజు ఇంట్లో ఆరుగురు ఉంటే ఒకరికొరికి 6 కిలోల చొప్పున 36 కిలోలు ఇచ్చే విధంగా, ఒక్క రూపాయి లేకుండా 36 కిలోలు ఇచ్చే విధంగా Congress ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇది చరిత్రాత్మకమైన నిర్ణయం. మూడు మూడు నెలలు ఒకటేసారి ఇచ్చేస్తున్నాం.
మన విజయ్ కుమార్ గారు వారమే రోజులు ఎవరికైనా లేవంటే చెప్పండి, వారం రోజులు ఇప్పిస్తాం. ఆ మీ సేవలో మాత్రం పైసలు ఇవ్వకూడదు. అయితే వాళ్ళకి 1000 రూపాయలు 500 ఇస్తున్నారని కూడా నాకు తెలిసింది. నేనే కంప్లైంట్ కూడా చేశాను కలెక్టర్ కార్యాలయంలో. అట్లా ఇవ్వద్దు, దాని మినిమం ఫీజు ఏదైతే ఉంటుందో అది ఇవ్వాలి. అంతేగాని మనము వాళ్ళు రేషన్ కార్డు ఇస్తున్నట్టు అనుకోవద్దు, అర్థం కదా. ఓన్లీ దరఖాస్తు చేయడం వరకే అది ఆన్లైన్లో. అది గతంలో కూడా నా దృష్టికి తీసుకొస్తే నేను అధికారులకు కూడా కంప్లైంట్ చేసిన. కాబట్టి రేషన్ కార్డు ఒక్కటి ఇవ్వలే వాళ్ళు, సన్న బియ్యం ఇవ్వలే, ఇంటికి కరెంట్ ఉచితంగా ఇస్తున్నామా లేదా మా ఇంటికి కరెంట్? అవి చూసినామా ఎంత సంతోషంగా మహాలక్ష్మి లాగా చెప్తుందమ్మా. ఎక్కడైనా ఇచ్చిరామ్మా, ఏ రాష్ట్రంలో కూడా ఇంటికి కరెంట్ అనేది ఉచితంగా ఇవ్వలే. మనం మొట్టమొదటిసారిగా ఇంటికి కరెంట్ అనేది ఉచితంగా ఇస్తున్నాం. 2 రోజులు ఎక్కువ లేట్ అయితే కరెంట్ వాళ్ళు వచ్చి లైన్ మ్యాన్ వచ్చి బంద్ చేసే పరిస్థితి ఉంటుండే ఇంతకుముందు. ఇప్పుడు అసలు మన ఇంటి దిక్కు ఎవరు చూసుకోలేరు. Congress రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ఇంటికి కరెంటు బిల్లు కట్టమని మన ఇంటికి వచ్చిన వాడు లేడు ఇప్పుడు Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అదేవిధంగా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవసాయానికి కరెంట్ బిల్ లేకుండా చేసిన ఆయన. వ్యవసాయానికి కరెంట్ బిల్ లేదు. మనం కడుతున్నటువంటిది ఏదైతే ఉందో అది సర్వీస్ ఛార్జ్. అప్పుడు 10 రూపాయలు ఉండే, ఇప్పుడు 20 రూపాయలు అయింది అనుకుంటా, అంతే. అది మెయింటెనెన్స్ కింద అనమాట, అది బిల్లు కాదు. బిల్లు గిట్ట కడితే మనం ఒకరొకరం ఈ గతంలో ఉన్న 10 ఏళ్ళు, మళ్ళీ తర్వాత 10 ఏళ్ళు, ఇప్పుడు 22 ఏళ్ళల్లో ఒక 10 లక్షల బిల్ అవుతుండే. ఒక్కొక్క మోటార్కు 10 లక్షల రూపాయల బిల్ అవుతుండే. ఇప్పుడు పిల్లల దగ్గర చదువులకు పోయినా, వాళ్ళ వైద్యం గురించి హాస్పిటల్కి పోయినా, ఒక పిల్లల చదువుల గురించి ఒక పోయి మనం బాసరల అక్షరాభ్యాసం చేయాలన్నా, లేకపోతే వేములవాడ పోవాలన్నా, రాజన్న సిరిసిల్ల వేములవాడ పోవాలన్నా, యాదగిరి గుట్ట పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా ఒక్క రూపాయి కూడా ఆర్టీసీ బస్సులో మహిళల దగ్గరికి తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కొత్తగా దగ్గర దగ్గర 20-25 బస్సులు తీసుకొచ్చి కొత్త బస్సులు కూడా చాలా రూట్లల్లో వేయడం జరిగింది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని Congress ప్రభుత్వం వస్తుంది. చూపెట్టి మాట్లాడండి. నీ నియోజకవర్గం సిద్దిపేట కానీ, కేటీఆర్ నియోజకవర్గం సిరిసిల్ల కానీ, గజ్వేల్ కానీ, కేసీఆర్ నియోజకవర్గం కానీ, వాళ్ళ గవర్నమెంట్ కంటే మనం ఎక్కువ ఇచ్చినాం. వాళ్ళు 100-150 కోట్లు ఇస్తే మనం 300 కోట్ల రూపాయలు ఇచ్చినాం యావరేజ్. నేను పరిగి ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తా, ఇది కనుక అబద్ధం అయితే నువ్వు మాట్లాడంటే ఆయన మాట్లాడలే. హరీష్ రావు శాసనసభలో ఉండి మాట్లాడలే, కానీ బయట పోయే వాళ్ళని అబద్ధాలు చెప్తారు. కాబట్టి నేను మీకు ఏం చెప్తున్నా అంటే, మీ యొక్క గ్రామాలలో వీడియో తీపియండి. ఎక్కడైతే ఇల్లు పని నడుస్తుందో, ఇల్లు ఎవరికి అలాట్ అయిందో మహిళల పేరు మీద ఇస్తున్నాం మనం. ఆ మహిళతో మాట్లాడిపియాలి, వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిపియాలి. నాకు ఇల్లు Congress గవర్నమెంట్లోనే వచ్చింది, గత గవర్నమెంట్ లోపల ఒక్క ఇల్లు కూడా మా నియోజకవర్గంలో మా ఊర్లో కట్టలేదు అని చెప్పాలి. మా ఊరు ఇది, మా పేరు ఇది, అంతే, ఇక వేరే అవసరం లేదు. నాకు రేషన్ బియ్యం వస్తున్నాయి, 6 కిలోల బియ్యం మేము ఆరుగురం ఉన్నాం, 36 కిలోలు వస్తున్నాయి. అంటే నెలకు 2000 రూపాయలు, నెలకు 2000 రూపాయలు అంటే ఏడాదికి మనకు 24,000 రూపాయలు మనకు వస్తున్నట్టే లెక్క దాని ప్రకారం. ఈ విధంగా ఇంటికి కరెంటు బిల్లు లేదు, ఫ్రీ.
ఈ విధంగా మన పథకాల గురించి మనమే వాస్తవాలను మాత్రమే మనం ప్రచారం చేయాలి, కానీ అబద్ధాలను చేయొద్దు. మనము ఏం జరుగుతుందో జరుగుతున్న విషయాన్ని మాత్రమే వీడియో తీసి ఫస్ట్ మనం విలేజ్ గ్రూప్లో వేయాలి, మన విలేజ్ వాట్సాప్ గ్రూప్లో వేయాలి, తర్వాత మండల గ్రూప్లో వేయాలి, తర్వాత కాన్స్టిట్యున్సీ గ్రూప్లో వేస్తే ఆటోమేటిక్గా అది గాంధీ భవన్ వరకు వెళ్ళిపోతుంది. దీన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని ఇక్కడ ఉన్నటువంటి నాయకులను అందరూ కూడా కోరుతున్నాను. ఎందుకంటే మొట్టమొదటి పేరు లక్ష్మి పేరే, లక్ష్మి కదా, లక్ష్మి పేరే రాసి ఏం పేరు, ఏం లక్ష్మి చేస్తున్నాం అనుకో, ఇయ్యలే గూడెపు లక్ష్మిది మన ఫస్ట్ పేరు గూడూరు లోపల ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఈ విధంగా మనం ప్రతి సంవత్సరం 3500 ఇండ్లు ఇస్తే ఈ 5 ఏళ్లల్లా 17,500 ఇండ్లు అవుతున్నాయి. ముఖ్యమంత్రి గారు పక్కనే పోయి ఇంకొక 2,500 ఇల్లు తీసుకొస్తారంటే 20,000 ఇండ్లు అవుతాయి. ముక్కంటే 20,000 ఇండ్లు అంటే ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు అంటే 1000 కోట్ల రూపాయలు అవుతాయి. 1000 మనం ఆలోచన చేయాలి కదా, ఒక్క ఇల్లు కూడా కట్టలేరు. 1000 కోట్ల రూపాయల రైతులకు మనం రైతు భరోసా కానీ రుణమాఫీ రూపంలో కానీ ఇవ్వబోతున్నాం. 2,000 కోట్ల రూపాయలు మనం చేయబోతున్నాం. కాబట్టి Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటికి కరెంటు ఉచితంగా ఇవ్వడము, ఇండ్లు కట్టడము, ఇంట్లో తినడానికి బియ్యం ఉచితంగా ఇవ్వడము, ఇవన్నీ కూడా ఏంటంటే ఇందిరాగాంధీ గారు రోటీ కపడా మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పేదవాళ్ళ యొక్క కనీస అవసరాలను గుర్తించినటువంటి ఇందిరమ్మని ఆదర్శంగా తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇన్ని పథకాలను అమలు పరుస్తున్న సందర్భం లోపల ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు నేను కోరుతున్నాను, మీరు మీ యొక్క ఊర్లల్లా ఎవరైతే వాట్సాప్లల్లా లబ్ధిదారులకు తీసి పెడతారో వాళ్ళకు నేను ప్రత్యేక నిధులు ఇస్తాను. ఎవరైతే పెడతలేరో నా స్పెషల్ ఫండ్స్ నేను వాళ్ళకి ఇవ్వనన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా స్పష్టంగా తెలియజేస్తూ, మనోడే ఉండే ఏదో చిన్న చిన్న దానిలో పోయిండు, మళ్ళీ వారికి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకెవరైనా ఉంటే కూడా వారిని అందరినీ కూడా స్వాగతిస్తాం. మిమ్మల్ని కూడా మా వాళ్ళతో కలిసి చూసుకుంటాం. నువ్వు ఏం ఫికర్ చేయొద్దు, అయితే మేము కొత్త వచ్చిన వాళ్ళు మమ్మల్ని కూడా బయట నిలబడతారని కూడా అనుకోవద్దు మీరు. కొత్త పాత ఏం లేదు. చేసినాం. ఇప్పుడు ప్రతి క్లస్టర్కి ఒక అధికారి ఉన్నాడు, ప్రతి గ్రామానికి అధికారులను పెట్టినాం. ఇప్పుడు లైసెన్స్డ్ సర్వేయర్ పెట్టినాం. ఈ లైసెన్స్డ్ సర్వేయర్ ఏంటంటే భూమి అమ్ముతుండ అనుకో, సర్వే చేసినాకనే భూమి రిజిస్ట్రేషన్ అవుతుంది, సర్వే అయినాకనే భూమి రిజిస్ట్రేషన్ అవుతుంది. అప్పుడు కొట్లాటలు అనేవి రావు, ఇక మనకు కొట్లాటలు అనేవి రావు. ఎందుకంటే ఎవరైనా భూమి కొనుక్కోవచ్చు, బాజాబ్తా భూమిలో పోవచ్చు, ఎందుకంటే మ్యాప్ ఉంటుంది. అప్పుడు మా భరత్కు కేసులు తక్కువైపోతాయి. లేకపోతే ఏంటంటే ఇప్పుడు లోపభూయిష్టమైన విధానంగా భూముల విషయం లోపల చాలా కొట్లాటలు, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అంతా భూములతోనే వస్తుంది. కాబట్టి సర్వే మ్యాప్తో సహా ఉంటే ఎన్ఆర్ఐ కూడా అమెరికాకి వెళ్ళి వచ్చి డైరెక్ట్గా భూమి కొనుక్కొని ఈ సైట్లోకి వెళ్ళిపోవచ్చు. ఏమన్నా ఉంటే అది కాగితం చూపిస్తే చాలు, ఇమీడియట్ ఎవరు అబ్జెక్షన్ చేయడానికి వీలు ఉండదు. కాబట్టి ఈ విధంగా Congress ప్రభుత్వం ఒక మంచి స్వేచ్ఛాయుతమైనటువంటి పాలన అందియాలన్న ఉద్దేశంతో అది క్షేత్ర సంస్కరణ తీసుకొస్తూ ఈరోజు ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్న తరుణం లోపల మీరందరూ కూడా Congress ప్రభుత్వం పట్ల, Congress పార్టీ పైన మీరంతా కూడా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ సెలవు.
మేడం నమస్కారం.
పూడూరు విలేజ్ వాళ్ళందరూ సరస్వతి, సుల్తానా, జ్యోతి, ముష్టి లలిత, పూడూరు రామ్. పిలుస్తాము. హసీనా బేగం, చెన్గోముల ఇటు రామ్మా. లక్ష్మీ, తిమ్మాపూర్ భారతమ్మ, పెద్ద ఉమ్మెంత గడ్డం భారతమ్మ, పెద్ద ఉమ్మెంత గడ్డం భారతమ్మ రామ్. బిస్మిల్లా బేగం, పెద్ద ఉమ్మెంత. నెక్స్ట్ ఎన్కేపల్లి సీతారాం మంజుల, రత్నావత్ వికి, సావిత్రి, మంచన్పల్లి మనీల, ఓడగల సత్యమ్మ, ఉమెంతల లక్ష్మి, ఇదరావమ్మ, కొత్త లక్ష్మి, నువ్వా వడ్డెలు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.